హాయ్ అండి, నేను Rekha. Welcome back to Rekha's kitchen. ఇవాళ వీడియో kesari చేసి చూపించబోతున్నాను. ఈ కేసరిని పర్ఫెక్ట్ కొలతలతో ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం రండి. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 4 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అంతా ఇలా బాగా వేగిపోయాయి కదా, వీటినంతా తీసి పక్కన పెట్టుకోవాలి. మీరు ఈ డ్రై ఫ్రూట్స్లో కావాలంటే ఇంకా బాదం పిస్తా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. నేను బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వను తక్కువ మంట మీద కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ రవ్వ అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ రవ్వనంతా ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాము. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని 3 కప్పుల వరకు నీళ్ళు వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నీళ్ళు కొంచెం వేడైన తర్వాత నేను మంచి కలర్ కోసం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే అవసరం లేదు. ఈ నీళ్ళంతా ఇలా మరుగుతున్నప్పుడు మనం వేయించుకున్న రవ్వను వేసుకోవాలి. రవ్వ వేసుకునేటప్పుడు ఇలా కలుపుకుంటూ వేసుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు ఈ రవ్వ అంతా వాటర్లో బాగా కొంచెం ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగరు కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకొంచెం sweet కావాలనుకుంటే ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ షుగరు రవ్వ అంతా బాగా ఉడుకుతోంది కదా, ఇలా ఉడికేటప్పుడే మధ్య మధ్యలో ఇలా నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలి. అలాగే మంచి స్మెల్ కోసం కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకుంటున్నాను. పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల మనకు గుడిలో పెట్టే ప్రసాదము ఉంటుంది కదా, కొంచెం ఆ ఫ్లేవర్ ఉంటుందండి. అది కొద్దిగానే వేసుకోవాలా, ఎక్కువ వేసుకున్నామంటే మళ్ళీ టేస్ట్ బాగుండదు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఈ రవ్వ అనేది బాగా ఉడికిపోయింది. చూసారు కదా, ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అవుతుంది అంటే kesari అంతా బాగా ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చాలా రుచికరమైన kesari రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.